నీకు వాడు కాలు కింద చెప్పులా ఉంటాడంట్రా. అబ్బో.
పడేసిపో.
రే వచ్చేసాడ్రా జ్ఞానశూన్యం.
ఏ తప్పుకో తప్పుకో ఫోటో. గాంధీ మహాన్ అదరగొట్టేశామా?
నీకిది తెలివెక్కడ జ్ఞానం?
అంతా నీ ఆశీర్వాదం మిత్రమా.
సూపర్ నట్టింట్లో.
అలాగే మిత్రమా.
ఆ 5% లిస్టులోకి వచ్చానా?
నిజంగా నీ ఇల్లేనా?
అవునరా, ఇకపై నువ్వే care taker.
Good move, God bless.
భలే సంతోషంగా ఉందిరా. రే సత్య, నా కొడుకు రాకింగ్ పెళ్లి కూడా అయిపోయింది. Super happy. జ్ఞానం, ఆ రోజు కనుక రాకి నన్ను బార్లో చూడలేదంటే నాకు ఇటువంటి జీవితం ఉండేది కాదు.
ఒకవేళ నువ్వు వాడిని చూడకపోయింటే పెళ్ళాం పిల్లలతో సంతోషంగా ఉండుంటావేమో. రే, ఊరికే చెప్పానురా, నా దేవుడు పంపిన దేవదూత నువ్వు. ఫీల్ అవుతున్నావురా?
ఏంటో తెలియట్లేదురా, ఈరోజు నా కొడుకు గుర్తుకొస్తూనే ఉన్నాడు. ఎంత సంపాదించినా అది వాడు అనుభవించకపోతే ఒక చిన్న కొరత ఉంటుందిరా.
ఉండదా మరి? గాంధీ, ఏ నాటికైనా చివరి వరకు కుటుంబమే ఉంటుంది. ఇలా చూడు గాంధీ, ఏసయ్య ఏమంటాడంటే, ఉండొస్తాను.
కుటుంబం పిలుస్తుంది,
ఏసయ్య
వెళ్ళు.
ఉండు, వచ్చి చెప్తాను.